నా పేరు గుంట్రు పుల్లారావు, బత్తులపల్లి, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. స్వస్తి తేజ బాగానే ఉంది. కాపు బాగా వస్తుంది, నల్లికి బాగా తట్టుకుంటుంది, నల్లంగా ఉంటుంది, ఎప్పుడు గ్రోతింగ్ బాగుంటుంది. మంచి విత్తనం ఇది, పెట్టుకోదగ్గ విత్తనం. పక్క రైతు వేస్తే చూసి బాగుందని, క్వాలిటీ బాగుంది అని తీసుకున్నాం, ఆన్లైన్ చేసి తీసుకున్నాం. మొలక చేస్తాం, మొత్తం విత్తనాన్ని మొలిచింది, బాగానే ఉంది. వేరే వ్యవస్థ కూడా బాగానే ఉంది. వేసింది వేసినట్టు బతికింది. చావులు కూడా తక్కువ పట్టినాయి. మొదటి నుంచి కింద నుంచి కొమ్మలు వస్తున్నాయి, బాగానే ఉంది, గట్టిగానే ఉంది చెట్టు దృఢంగా. కాయలు కూడా బాగానే పడుతున్నాయి. ఫస్ట్ కాపు కోసిన బాగానే వచ్చింది. ఇది రెండో కాపు, రెండో స్టెప్. ఇది ఇంకా రెండు స్టెప్లు వచ్చింది అనుకుంటున్నాం. కలర్ బాగుంది. వర్షాలు ఎక్కువైనా తట్టుకుంటుంది, తక్కువైనా తట్టుకుంటుంది, బెట్టకి తట్టుకుంటుంది. తెగుళ్ళు కూడా మంచిది. ఇది బూడిద తెగుళ్ళు ఏమీ లేవు. నల్లి, కొమ్మ తెగుళ్ళు, కొమ్మ కొల్లుడు అన్ని రకాల తెగుళ్ళకి బాగా తట్టుకుంటుంది. ఇది బూడిద తెగుళ్ళకి అన్ని అన్ని రకాల తెగుళ్ళకి బాగానే తట్టుకుంటుంది స్వస్తి తేజ. వేరే రకంతో పోలిస్తే ఇది మంచి రకం, మంచిది. స్వస్తి తేజ మంచిది. కాయ క్వాలిటీ కూడా బాగుంటుంది, బారు కూడా బాగానే ఉంటుంది. విత్తనాలు కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై దాకా ఉన్నాయి విత్తనాల్లోన. సైజు కూడా బాగానే ఉంది, బలంగా ఉంది, గట్టిగా ఉంది. కాటాకు కూడా బాగానే వస్తాయి. మార్కెట్ తీస్తే ఒక వేరే రకంతో పోలిస్తే ఇవి వెయ్యి ఒక వెయ్యి రూపాయలు ఎక్కువే పడేది స్వస్తి తేజ. ఇది పెట్టుకోదగ్గ విత్తనం. వేరే రకంతో పోలిస్తే ఇది మందు కొట్టగానే ఎమ్మటే తీసుకొని నల్లంగా వస్తుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది. వేరే రకంతో పోలిస్తే పూతలు ఇది బాగా రాలకుండా మంచిగా పిండి అవుతుంది, కాయలు పడుతున్నాయి బాగానే. కంపెనీ నుంచి వారం నుంచి వారం పది రోజులకి ఒకటి చేస్తూనే ఉన్నారు. తోట ఎట్టా ఉంది, ఫోటోలు పెట్టండి, బాగుందా లేదా, మంచిగా ఉందా లేదా అని ఫోన్ చేస్తున్నాను. తాళ్ళు శాతం తక్కువ, మచ్చ కూడా తక్కువ, క్వాలిటీ బాగుంది. నేను ఎకరం వేసాను, ఇప్పటికి పద్దెనిమిది క్వింటాలు వచ్చింది. ఇంకా తోట మొత్తం అయిపోయేసరికి నలభై క్వింటాలు, నలభై ఐదు క్వింటాలు వచ్చింది అనుకుంటున్నాను. వేరే రకంతో పోలిస్తే ఇది నల్లికి అన్నిటికీ కాయ క్వాలిటీకి కానీ విల్ట్కి కానీ అన్ని రకాలకి మంచి మంచిగా తట్టుకుంటుంది ఇది స్వస్తి తేజ. వేరే రకంతో పోలిస్తే ఇది పెట్టుకోదగ్గ, రైతులందరూ పెట్టుకోదగ్గ విత్తనం ఇది. నాలుగు సంవత్సరాలు వేస్తున్నాను నేను. నేను ఆ రకంతో పోలిస్తే స్వస్తి తేజ ఈ సంవత్సరం వేసాను, బాగా దిగుమతి వచ్చింది, బాగా విల్టు కూడా తక్కువ ఉంది, మందులు కూడా తక్కువే పెట్టినాయి, బాగుంది ఇది. ఇప్పుడు అందరూ రైతులకు రైతులందరూ పెట్టుకోదగ్గ విత్తనం ఇది. కలర్ కలర్ కానీ సైజు కానీ బాగుందండి, క్వాలిటీ బాగుంది. కలర్ దగ్గర దగ్గర కనుపులు, చిక్కలు చిక్కటి కాయలు, పూత కూడా రాలట్లేదు. సో రెండో కాపు అయినా సై సైజు తక్కువ రాలేదండి, బాగా బాగానే వస్తుంది, బాగానే ఉంది. రెండో కాపు అయినా కలర్ కూడా బాగానే ఉంది, మచ్చ ఒక తాలు కూడా లేదు, తాలు శాతం కలర్ కూడా బాగానే వస్తుంది, బాగానే ఉందండి స్వస్తి తేజ. వేరే రకంతో పోలిస్తే ఇది నెంబర్ వన్ విత్తనం అండి. ఇది రైతులు అందరూ ఇది వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.